నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు బాట ఆరుకు సంబంధించిన అన్ని పాఠ్యాంశాలను, వాటి వ్యాకరణాన్ని, వాటి నోట్సును వేరువేరు వీడియోలలో చేయడం జరిగింది. హాయ్ పిల్లలు, ఈరోజు మనము డూడూ బసవన్న అనే పాఠ్యాంశానికి సంబంధించిన నోట్సును చూద్దాం. అర్థాలు. మొదటిది ప్రాచీనం, పురాతనం, పూర్వకాలం. రెండవది రూకలు, ధనం. మూడవది మౌళి, రీతి. నాల్గవది దేదీప్యమానం, ప్రకాశవంతం. ఐదవది ఉత్తరీయం, కండువా. ఆరవది అంకే, వశం. వచనాలు. ఏకవచనం, బహువచనం. మొదటిది ఆచారం, ఆచారాలు. రెండవది చక్రవర్తి, చక్రవర్తులు. మూడవది వృత్తి, వృత్తులు. నాలుగవది పద్ధతి, పద్ధతులు. ఐదవది మాసం, మాసాలు. ఆరవది గుప్పెడు, గుప్పెళ్ళు. వ్యతిరేక పదాలు. మొదటిది కష్టం, సుఖం. రెండవది ఆనందం, విచారం. మూడవది ముందు, వెనుక. నాలుగవది శృతి, అపశృతి. ఐదవది నాగరికత, అనాగరికత. ఆరవది ప్రాచీనం, నవీనం లేదా ఆధునికం. పర్యాయ పదాలు. మొదటిది తండ్రి, జనకుడు, పిత. రెండవది ప్రాచీనము, ప్రాక్తనం, సనాతనం. మూడవది మకాం, బస, నివాసం. నాలుగవది రాజు, ప్రభువు, భూపతి. ఐదవది క్రీడ, ఆట, కేళి. ప్రకృతి, వికృతి. మొదటిది పుస్తకం, పొత్తం. రెండవది సంతోషం, సంతసం. మూడవది ఉత్తరీయం, ఉత్తరిగం. నాలుగవది కాలం, కారు. ఐదవది కుమారుడు, కొమరుడు.
సంధులు. మొదటిది రాజేంద్ర, రాజా ప్లస్ ఇంద్ర గుణసంధి. రెండవది తిలోదకాలు, తిల ప్లస్ ఉదకాలు గుణసంధి. మూడవది పరోపకారం, పర ప్లస్ ఉపకారం గుణసంధి. నాలుగవది సత్యాగ్రహం, సత్య ప్లస్ ఆగ్రహం సవర్ణ దీర్ఘ సంధి. ఐదవది పితృణం, పితృ ప్లస్ రుణం సవర్ణ దీర్ఘ సంధి. సమాసాలు. మొదటిది తండ్రి కొడుకులు, తండ్రియును కొడుకుయును ద్వంద్వ సమాసం. రెండవది కాలు సేతులు, కాలుయును చేతులును ద్వంద్వ సమాసం. మూడవది అన్నదమ్ములు, అన్నయు తమ్ముడును ద్వంద్వ సమాసం. నాలుగవది రెండు చేతులు, రెండైన చేతులు ద్విగు సమాసం. ఐదోది ఐదుగురు పిల్లలు, ఐదుగురైన పిల్లలు ద్విగు సమాసం. క్రింది ప్రశ్నలకు నాలుగైదు వాక్యాలలో జవాబులు రాయండి. మొదటిది, ఎక్కడ ధర్మప్రభువులుంటే అదే మా ఊరు అని బసవయ్య ఎందుకు అని ఉంటాడు? జవాబు: పూర్వకాలంలో గంగిరెద్దుల ఆటకు అధిక ప్రాధాన్యత ఉండేది. కాబట్టి గంగిరెద్దులను పోటీపడి ఆడించేవారు. వాళ్లకు ఊళ్ళో వాళ్ళు ఉత్తరీయాలు, పంచెలు, చీరెలు, రవికెలు బాగా ఇచ్చేవారు. వాటితో పాటు ధనము, ధాన్యము కూడా ఇచ్చేవారు. గంగిరెద్దులకు మేత కూడా ఊళ్ళో వాళ్లే పోటీపడి పంపేవారు. కానీ నాగరికత పెరిగి కాలం మారిపోవడం వలన గంగిరెద్దుల ఆటకు ప్రాధాన్యత తగ్గిపోయి మారుమూల పల్లెటూళ్లపై వీరు ఆధారపడవలసి వచ్చింది. వీరు పొట్టచేత పట్టుకొని ఊరూరా తిరగవలసి వస్తున్నది. కాబట్టి బసవయ్య తనకు ఒక ఊరు అంటూ లేదని, ఏ ఊరు పచ్చగా ఉండి ధర్మప్రభువులుంటే అదే మా ఊరు అని అన్నాడు. రెండో ప్రశ్న, గంగిరెద్దాట ప్రాచీనమైనదని ఎలా చెప్పగలవు? జవాబు: గంగిరెద్దాటను పరమేశ్వరుడు తన నంది చేత ఆడించాడు. చక్రవర్తులు, రాజులు ఉన్న కాలంలో ఈ ఆట దేదీప్యమానంగా వెలిగిపోయింది. అప్పట్లో వచ్చిన పుస్తకాలలో రాజకుమారులు, రాజకుమార్తెలు ఈ గంగిరెద్దుల ఆటను చూసి ఆనందించిన ఘట్టాలు కనిపిస్తాయి. కాబట్టి గంగిరెద్దాట ప్రాచీనమైనదని చెప్పవచ్చును. మూడవ ప్రశ్న, గంగిరెద్దుల వాళ్ళ దగ్గర ఏ వాయిద్యాలుంటాయి? వాటిని ఎలా ఉపయోగిస్తారు? జవాబు: గంగిరెద్దుల వాళ్ళ దగ్గర సన్నాయి, రామ్డోలు అనే వాయిద్యాలుంటాయి. సన్నాయిని నోటితో ఊదుతూ పాటలు వినిపించేవారు. రామ్డోలును వాయించడానికి రెండు చేతులలోనూ రెండు కర్రల్ని పట్టుకోవాలి. ఒక కర్రతో డోలు చర్మాన్ని రాపాడుతూ మరో కర్రతో రెండో వైపు వరసలు వాయిస్తారు. కింది ప్రశ్నలకు ఎనిమిది నుండి పది వాక్యాలలో జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, గంగిరెద్దుల ఆట ఎలా ఉంటుందో వర్ణిస్తూ రాయండి. జవాబు: గంగిరెద్దుల ఆట చాలా ప్రాచీనమైనది. ప్రారంభంలో ఇది ఒక క్రీడగా మొదలైనా రాను రాను ఇది ఒక వృత్తిగా మార్పు చెందింది. గంగిరెద్దులు ఆడించేవారు ఎద్దుల చేత రకరకాల మౌళీలు వేయించేవారు. ఎద్దులు ముంగాళ్లు వంచి ముందుకు వెనక్కు జరగడం, ఒంటి కాలితో దండం పెట్టడం, అవును కాదు అని తలతో సైగ చేయడం, రామ్డోలు వాయిద్యానికి అనుగుణంగా గంతులు వేయడం, అలగడం, కోపగించుకోవడం, ఆనందంతో చిందులు తొక్కడం, కోపంతో కాలు దువ్వి రంకెలు వేయడం వంటి విన్యాసాలు కొన్ని నెలల పాటు ఎద్దులకు నేర్పి వీధిలోకి ప్రదర్శనకు తీసుకువచ్చి ఆడించేవారు. ఈ గంగిరెద్దుల ఆట ఎంతో మనోహరంగా ఉండేది. మూడవది, మీకు నచ్చిన లేదా మీరు మెచ్చిన జానపద కళారూపాన్ని ప్రశంసిస్తూ రాయండి. జవాబు: నాకు నచ్చిన జానపద కళారూపం తోలుబొమ్మలాట. పల్లెవాసులకు వినోదాన్ని పంచిపెట్టిన అతి ప్రాచీన కళల్లో తోలుబొమ్మలాట మొదటిది. ఈ ఆట క్రీస్తు శకం పదిహేడు వందల కాలంలో ఆంధ్రదేశంలో ఎక్కువగా ప్రదర్శింపబడేది. ఈ ఆటలో చర్మంతో చేసిన వివిధ బొమ్మలతో పురాణ గాథలైన రామాయణం, మహాభారతంలోని కథలను ప్రదర్శించేవారు. తోలు బొమ్మలను సూత్రాలతో ఆడిస్తారు కాబట్టి అట్టి ప్రదర్శకునికి సూత్రధారుడు అని పేరు వచ్చింది. తోలుబొమ్మలాటలో సన్నని వస్త్రమును తెరగా కట్టి దాని లోపల పెద్ద దివటీలను వెలిగించి తోలు బొమ్మల కాళ్లకు, చేతులకు, తలలకు దారములను కట్టి మధ్యలో ఒక బద్దతో ఆ బొమ్మను పట్టి నిలబెట్టి అవసరమగు దారాలను లాగుతూ వదులుతూ బొమ్మలాడించేవారు. ఆటకు అనుగుణంగా తాళం వాయిస్తూ కథకు సంబంధించిన పాటలు పాడేవారు. ఒక ఘట్టానికి తరువాత ఘట్టానికి మధ్య ఉన్న వ్యవధిలో జుట్టు పోలిగాడు, బంగారక్క, అల్లా టప్పగాడు, కేతిగాడు అనే హాస్య పాత్రలు వచ్చి కడుపుబ్బా నవ్వించేవారు. చాలా మంది కథ కంటే ఈ హాస్య పాత్రల కోసం ఎదురు చూస్తూ ఉండేవారు. ఈ విధంగా తోలుబొమ్మలాట జానపద కళలలో ఎంతో పేరు పొందింది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.